హలో నమస్తే, News24hours TV వార్తలకు స్వాగతం. నేను శ్రీలత. ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం తిరుపతి జిల్లా రేణిగుంట మండల మహాసభ సందర్భంగా నూతన మండల కమిటీ 15 మందితో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సంక్రాంతి వెంకటయ్య బుధవారం ఒక పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. గౌరవ అధ్యక్షుడిగా కొండ్రెడ్డి హరినాథ్, అధ్యక్షుడిగా ఎన్ సుధాకర్, ప్రధాన కార్యదర్శిగా వై గంగాధరం, ఉపాధ్యక్షులుగా M Chandraiah, C Subrahmanyam, G Purushottam, సహాయ కార్యదర్శులుగా ఏ విద్యాసాగర్, పి మణి, కోశాధికారిగా ఎం ఛాలెంజ్.
వర్ధిల్లాలి కేవీపీఎస్, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం. దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం దుర్మార్గం. అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పిపెట్టి దగ్ధం చేయడం, దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని దగ్ధం చేయడం, దేవలంపేటలో.
చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో ఎస్సీలు నిర్మించుకున్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాల అహంకారులు అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టి తగలబెట్టడం అతి దారుణమైనటువంటి విషయం. ఈ విషయాన్ని మేము ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘంగా వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా నిప్పు పెట్టిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. ఈరోజు రాజ్యాంగ నిర్మాత అయినటువంటి ప్రపంచ మానవాళి మార్గదర్శకుడైనటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడం చాలా దారుణమైనటువంటి విషయంగా మేము ఖండిస్తున్నాము. వెంటనే ఈ దహనకాండకు పాల్పడినటువంటి వాళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళని కేసు నమోదు చేసి శిక్ష పడే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
హరినాథు, డప్పు కళాకారుల సంఘానికి రేణిగుంట మండల గౌరవాధ్యక్షుడిని. ఈరోజు మన తిరుపతి జిల్లా, అదేవిధంగా వెదురుకుప్పం మండలం దేవలంపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని అర్ధరాత్రి పూట, 2వ తేదీ అర్ధరాత్రి పూట కట్టెలు పేర్చి పెట్రోల్ పోసి దగ్ధం చేయడం జరిగింది. ఆ విగ్రహం అంతా కూడా ధ్వంసం అయిపోయేదానికి కారణమైంది. దీన్ని డప్పు కళాకారుల సంఘంగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు భారతదేశంలో రాజ్యాంగాన్ని ఎవరయ్యా రాశారంటే అంబేద్కర్ గారు కష్టపడ్డాడు. ఆయన అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసేయడమే కాదు, ఆ రాజ్యాంగ ఫలాల్ని, హక్కుల్ని అన్ని కూడా మానవాళికి అందరికీ అందించాడు. అటువంటి మహనీయుడిని విగ్రహాన్ని కాల్చడానికి ఎవరు సిద్ధపడరు. ఆ అంబేద్కర్ విగ్రహాన్ని ఎందుకు దగ్ధం చేశారంటే, ఈరోజు బీజేపీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చింది. ఇప్పటికీ 11 సంవత్సరాలుగా బీజేపీ రాజ్యం ఏలుతా ఉంది. మనకందరికీ తెలుసు, మన దళితుల్ని ఈరోజు అంబేద్కరు రాజ్యాంగం రాశాడు, ఆయన దళితుడికి సంబంధించిన వాడు అని చెప్పి ఒక వర్గానికి చూపిస్తూ అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పిపెట్టి కాల్చడం అంటే ఈరోజు దళిత వర్గాలందరినీ కూడా మా ఆత్మగౌరవాన్ని ఆయన ఆ రోజు అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చడం అంటే, అంబేద్కర్ విగ్రహాన్ని కాల్చడం అంటే మన దళిత ఆత్మగౌరవాన్ని నిప్పిపెట్టి కాల్చడమే. ఈరోజు దళితులు.